కాదు ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఎస్ఆర్ ను మరి గుండెకి ఎవరు సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ ఆటే అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదానే ఆర్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగ్గా సప్లై రావట్లేదు పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది కాదు ఆ సందులో మెడకూడదు దానికే సరిగ్గా సప్లై వస్తుంది ఎవరికి గుండెకు అదే దానికే కోసం అయితే ఏది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తానికి ఎట్లా సప్లై చేస్తుంది అది గురించి హార్ట్ అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సి తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే టాబ్లెట్ డిస్ప్రిక్ డిస్ప్రిన్ డిఐఎస్పిఆర్ఐఎన్ డిస్ప్రిన్ ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్చగా చేస్తుంది ఇది ఏం చేస్తుంది అన్న రక్తాన్ని పల్చగా చేస్తుంది సరే ఎక్కువ స్పెండ్ ఆ స్పెండ్ ఒకటే కదా సార్ మూడు ఒకటే కానీ ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్రిన్ డిస్పర్సబుల్ ఆస్పిన్ టాబ్లెట్ ఇమీడియట్ గా పనిచేయాలంటే డిస్ప్రిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎక్కువ స్పిన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడకండిస్పిన్ వాడతా తప్పనిసరి నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ షాప్ పోయి ఆస్పిన్ తీసుకున్నప్పుడు పాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి లోపల ఉండేది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరిక్ కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి పనిచేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది इम्मीडिएटली पंजीया रहते हैं हम यारे डिस्पेंस अरे जैसे दी रक्ताली पल्ट रहे रक्ताली पल्ट रहे जैसे लाभ है नहीं फ्री का फुल सेकेंड टाइम ने ट्रांसफर टाइम फॉर साल बिटर रेट साल बिटर एसओआरबीआई एसओआरबीआई टीएआरएटी साल बिटर रेट साल बिटर रेट तेरी किधर बैठा ले कीप अंडर द నాలుగు కింద పెట్టండి ఎస్ఓఆర్ బిఐటిఏటి ఇది దేని కింద పెట్టాలి నాలుగు ఇదేం చేస్తుంది నాన్న రక్తనాళాలని వెడల్పు చేస్తుంది ఇట్ విల్ మేక్ ద బ్లడ్ రిజల్ట్స్ డైలేటెడ్ రక్తనాళాలని వెడల్పు చేస్తుంది మనకి ఏ రక్తనాళం వెడల్పు కావాలి కరోనాని ఏదైతే హార్ట్ సప్లై చేస్తున్నావు ఈ టాబ్లెట్ నలు కింద పెట్టగానే కరోనా వెడల్పోతుంది ఆ బ్లాక్ పక్కకు పోతుంది కవతలమైన రక్తము పోతుంది ఆ క్షణానికి వాడు బతుకుతాడు ఈ రెండు టాబ్లెట్లు వేసి వాడిని కూర్చోబెట్టి ఆసుపత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా Thank yeah.